సార్, రీసెంట్గా అయితే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా ఏఐ ప్రభావం ఉంటుంది IT సంస్థలపై. లాస్ట్ ఇయర్ కూడా చాలా లే ఆఫ్ జరిగాయి. సో ఇయర్స్ కూడా లే ఆఫ్ ఉంటాయి అంటున్నారు. సో ఏఐ ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది IT మీద?
IT మీద డెఫినెట్గా ఉంటుంది ప్రభావం అనేది. కాకపోతే ఇట్లా లే ఆఫ్స్ రిలేటెడ్ దీనికి లింక్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. మనం దానికి అప్గ్రేడ్ అయ్యామనుకోండి, we will be good.
Okay sir, okay
అంటే engineers, software engineers, so AI ప్రోగ్రామింగ్కి update అవ్వండి అంతే. మనం ట్రెడిషనల్గా వెళ్ళే దారిలో కాకుండా ఏఐ ప్రోగ్రామింగ్లో అప్డేట్ అవుతే ఇంకా మనం బెటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాం యూజర్కి. ఇప్పుడు మనం ఒక టికెట్ బుక్ చేయాలనుకోండి, ఇప్పుడు ఏం చేస్తున్నాం, యూజర్ మాన్యువల్గా వెళ్ళి బుక్ చేస్తూ ఉన్నాడు. అదే ఇప్పుడు ఏఐ రావడం వల్ల ఏం చేస్తున్నామంటే ప్రోగ్రామింగ్లోనే ఆటోమేటిక్గా okay book a ticket for me అని అంటే అదే ఇచ్చేస్తుంది. సో దీనికి మళ్ళీ ప్రోగ్రామర్ కావాలి కదా, ఏఐ tools తోటి యూజ్ చేసే ప్రోగ్రామర్ కావాలి.
okay okay. అంటే మీరు చాట్ జీపీటీ కావచ్చు, గ్రోక్ కావచ్చు, జెమినై కావచ్చు, ఇలా వాడుతున్నారా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఇప్పుడు?
ఎస్, ఈవెన్ కోడ్ రాయాలంటే ఇంతకుముందు మేము ఆ కాన్సెప్ట్స్ అన్ని నేర్చుకొని సింటాక్స్ పరంగా అవన్నీ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు మనం అంతా అక్కడ బ్రెయిన్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ అసిస్టెంట్స్ని వాడుకోవాలి, ఈజీ చేసుకోవాలి జాబ్.
సార్, రీసెంట్లీ అంటే లాస్ట్ 3 డేస్ నుంచి ఒక న్యూస్ అయితే ఆ టాపిక్ ఉంది. America చెందిన ఒక స్టార్ట్అప్ సంస్థ ఆంథ్రోపిక్ అనేది ఒక ఏఐ టూల్ విడుదల చేసింది. 11 ప్లగిన్స్ కూడా ఇచ్చింది అనమాట. సో దీంట్లో ఏంటంటే మనం ఏఐ గ్రోక్ జెమినైలో అయితే ప్రాంప్ట్ ఇవ్వాలి, కానీ వాళ్ళు విడుదల చేసిన టూల్స్లో అయితే ప్రాంప్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అన్ని వర్క్స్ అదే చేస్తారని చెప్పేసి కూడా ఒక వాళ్ళు ప్రకటించారు. దీంతో అయితే మన దేశీయ IT సంస్థలు TCS, Infosys అయితే భారీగా పడిపోతున్నాయి. దీనివల్ల ఎంప్లాయీస్ మీద ఏమైనా ప్రభావం ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే నేను అంత ఎక్స్పర్ట్ కాదు కానీ డెఫినెట్గా ప్రభావం అయితే ఉంటుంది. ఎందుకు అని అంటే TCS, విప్రో వీళ్ళు చేసేది ఏంటి, కన్సల్టింగ్ సర్వీసెస్. అంటే మెయిన్ బేసిక్ రిలేటెడ్ కోడింగ్ చాలా ఇంజనీర్స్ ఉంటారు, జూనియర్ ఇంజనీర్స్ కూడా. సో ఇప్పుడు ఈ టూల్స్ వచ్చేసి అదంతా మినిట్స్లో ఇచ్చేస్తుంది. సో డెఫినెట్గా ప్రభావం ఉంటుంది. బట్ ఇప్పుడు మనం ఎలా డైరెక్షన్లో వెళ్ళాలి అంటే బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలి. అంటే మన ఇంతకుముందు మనం బిజినెస్ యూజర్ వచ్చి ఓకే ఒక చిన్న ప్రోడక్ట్ డెవలప్ చేయండి అంటే, ఇప్పుడు ఈ కంపెనీస్ ఏం చేయాలంటే ఈ ప్రోడక్ట్లో నేను ఈ ఫీచర్స్ కూడా అడిషనల్గా ఇస్తాను అని చెప్పేసి అట్లా పుల్ చేయాలి. రిక్వైర్మెంట్ని పుల్ చేసి వీళ్ళ స్టాఫ్ని రిటైన్ చేసుకోవాలి.
అంటే ఒక మీ సీనియర్ IT ఉద్యోగి ఉన్నారు. సో IT employees కొత్తగా వచ్చే అంటే ఇండస్ట్రీకి వచ్చే IT ఎంప్లాయీస్కి ఏం చెప్తారు మీరు? అప్డేట్ కావాలంటారు ఎప్పటికప్పుడు?
డెఫినెట్గా అప్డేట్ కావాలి. ఏఐ టూల్స్ లెర్న్ చేయండి and don't be in a boundary line.
Okay,
So బౌండరీని దాటుకొని నేర్చుకోండి. ఎందుకంటే ఒక చిన్న రిక్వైర్మెంట్ని డెవలప్ చేయాలంటే ఇంతకుముందు రోజులు పట్టేవి, days. Now it will be in a minutes. So మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఆ టూల్స్ నేర్చుకోవడం వల్ల మనం పెద్ద రిక్వైర్మెంట్ని తొందరగా బిల్డ్ చేయడానికి తీసుకురావాలి. సో రిక్వైర్మెంట్స్ని పుల్ చేయడంలో మన కంపెనీస్ ఇన్వెస్ట్ చేస్తే మన స్టాఫ్ అనేది రిటైన్ చేసుకుంటూ అలాగే ఉండొచ్చు. So no worries, I think only thing upskill అవ్వాలి.
thank you sir, thank you so much.